నమస్తే friends, welcome to my channel Lucky Properties Jangaon district అండి. మనకు ఇరవై గుంటల సైట్ వచ్చింది. ఈ సైట్ ఎట్లా అంటే సేమ్ ఈ టైప్లో వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి సేమ్ ఇట్లా నాలుగు గుంటలు ఇట్లా ఉంటుందండి. ఇదే బిట్టు, ఇది ఒక్క మాడే మొత్తము. ఇది మనకు డాంబర్ రోడ్కు సెకండ్ బిట్ అండి. ఇక్కడ మంచి ఫామ్ హౌస్ ఉన్నటువంటి ఏరియా. ఇది బీటీ రోడ్, దీని ముందు బీటీ రోడ్ అవపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇగో వెహికల్ కూడా వెళ్తుంది చూడండి బీటీ రోడ్ పంటి. ఇది బీటీ రోడ్. ఇటు సైడ్ చూసుకుంటే ఇక్కడ ఒక ఫామ్ హౌస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అతి తక్కువ ధరలు అంటే తక్కువ ధరలు ఉన్నాయి. జనగాం కూడా జస్ట్ ఎంత అంటే ఫైవ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణం, ఇటు ఊరు కూడా దగ్గర ఉంటుందండి. ఇది విలేజ్, ఇదంతా విలేజ్. ఇక్కడ ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, ఇదొకటి అండ్ ఇదొకటి, ఇది ఒకటి, మూడు ఫామ్ హౌస్లు ఉంటాయి. మళ్ళీ ఇటు పోతే ఇక్కడ విలేజ్ ఉంటుందండి. ఇదొక విలేజ్. ఇది మధ్యలో ఇది రోడ్డు, బీటీ రోడ్డు. ఇదంతా బీటీ రోడ్డు. ఓకేనా ఫ్రెండ్స్, మనకు బీటీ రోడ్డు ఇక్కడ వస్తుంది. జస్ట్ ఎంత అంటే ఒక యాభై ఫీట్ల దూరం ఈ సైటు. ఇది అయితే మాత్రం చారిటీ. ఇది చారీస్ అండి, మంచిగా పంట పండేటి బాపతి. ఇది చారీస్. ఇది ఫస్ట్ బిట్ కూడా వాళ్ళదే, కానీ వాళ్ళు ఇవ్వరు, సెకండ్ బిట్ మాత్రమే ఇస్తారు. Okay friends, thank you.